Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma997. అధిక బరువుతో బాధపడుతున్నారా? మీ జుట్టు ఊరికే ఊడిపోతుందా? అయితే వీటిని ఇలా తినండి. బరువు తగ్గడంతో పాటు శక్తిని పొందొచ్చు, దృఢత్వాన్ని పొందొచ్చు, ఇనుము లాంటి శరీరాన్ని ఆరోగ్యంతో ఉంచుకోవచ్చు, అనారోగ్య బారి నుండి తప్పించుకోవచ్చు. ఇక్కడ చూడండి ఏం చేస్తున్నారో.
కుంపటి మీద పాలు పొంగిచ్చి తర్వాత వేరుశనక్కాయలు ఉడకపెడుతున్నాను. ఆల్రెడీ చామదుంపలు ఉడకపెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇవి అన్నమాట.
చూడండి, ఇలా ఉడికించుకుని నానబెట్టుకుని అలా తింటూ ఉంటారు కదా శనక్కాయల్ని. ఇప్పుడు ఇక్కడ ఏమున్నాయి? మినుములు ఉన్నాయి కదా. ఎందుకని దాంట్లో కూడా మినపప్పు జోడిస్తూ ఉంటారు ఇడ్లీకి, దోశకి, వడకి? అంటే మినుము తినటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇందాక చెప్పుకున్నాం కదా, శరీరం గట్టిగా అవుతుంది, దృఢంగా ఉంటుంది అనమాట. అంటే బలం ఎక్కువ వస్తుంది, అనారోగ్యాలకు దూరం అవుతాం, అలాగే శక్తి వస్తుందని చెప్పే కదా, ఎముకలు దృఢంగాను మారుతాయి. మరి ఇంకా వేరుశనగ గురించి చూద్దాం, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూద్దాం, వినండి.
మనందరం ఇష్టపడతాం కదా పల్లీలు. పల్లీలు అంటే ఇష్టపడిన వాడు ఎవరు ఉండరండి. బాగా తింటారు జీడిపప్పు, పల్లీలు కదా. మరి అవి పచ్చివైనా, వేయించినవైనా, ఉడకబెట్టినవైనా ఏదో రూపంలో మనం తింటూనే ఉంటాం కదా ఎక్కువగా. మరి ఈ పల్లీల్లో విటమిన్ ఈ ఉంది, సెలీనియం, ఫైబర్, జింకు ఎక్కువగా లభిస్తాయి. మన అందానికి, మన శరీర అందానికి కావాల్సిన హార్మోన్లు ఉత్పత్తి చేసేందుకు కూడా బాగా ఉపయోగపడతాయి. అలాగే రక్త ప్రసరణ పెంచడంలో కూడా ఉపయోగపడతాయి. అయితే కొంతమంది మనలో చాలామంది కొన్ని పొరపాటు చేస్తూ ఉంటాం. అంటే తొక్కతో తినాల్సింది తొక్కుతో తినకుండా వదిలేస్తుంటాం, పొట్టు తీసుకుని అలా తింటూ ఉంటాం. మరి పల్లీలను కూడా కొంతమంది ఇలానే పొట్టు తీసి తింటుంటారు చాలామంది. అది టేస్ట్గా ఉంటుంది, ఓకే. మరి మా పొట్టుతో తింటే మరి బెనిఫిట్స్ ఉంటాయి కదా. కాకపోతే ఎందుకని తినరంటే మన నోటి కాస్త చేదుగా ఉంటుంది కదా, అందుకని తినడం మానేస్తారు. పొట్టు తీసి కమ్మగా ఉంటుందని తింటూ ఉంటారు కదా. మరి దానివల్ల మరి మనకి ఆరోగ్యానికి కావాల్సినటువంటి ప్రోటీన్లు అవి అందవు కదండి పొట్టు తింటే వచ్చే ఉపయోగం అనేది. మరి ఈ గింజల పొట్టులో, వేరుశనగ గింజల పొట్టులో బయో యాక్టివ్స్ ఉన్నాయి, ఫైబర్ లాంటివి ఉన్నాయి, రోగాలను కాపాడుతూ ఉంటాయి, అంటే రాకుండా నిరోధకంగా. అలాగే పాలీఫెనాలు మన శరీరంలో కలిసిపోయి చర్మాన్ని కాపాడటంలో మరి ప్రముఖ పాత్ర పోషిస్తుంది, చర్మం ఎండిపోకుండా కాపాడుతుంది. అలాగే మరి ముఖ్యంగా గుండె జబ్బులు అండి, గుండె జబ్బులు, క్యాన్సర్, హార్ట్ అటాక్ రాకుండా అడ్డుకునే గుణాలు ఇందులో ఉన్నాయంట. మరి మామూలుగా బ్లూబెర్రీ పండు కంటే ఈ వేయించిన వేరుశనగల పొట్టులో ఆ విష వ్యర్థాలను తొలగించే లక్షణాలు ఎక్కువగా ఉన్నాయని మన శాస్త్రజ్ఞులు చెప్తున్నారు తమ పరిశోధనలో. మరి ఎండిన పొట్టులో కంటే అంటే తింటాం కదండి, పచ్చివైనా పొట్టుతో తినేస్తామని అంటారు. అట్టా కాదు, వేయించిన పొట్టులో ఇలాంటి లక్షణాలు ఉన్నాయంట. అలా వేయించి తింటే పొట్టున్నా కానీ బాగుంటుంది. మరి అందులో మళ్ళీ విటమిన్ సి, గ్రీన్ టీ కంటే కూడా వేయించిన వేరుశనగ గింజల్లో యాంటీ ఆక్సిడెంట్స్ కంటెంట్ అధికంగా ఉంటుంది. అలాగే సరే ఇందాక చెప్పుకున్నాం కదా, ఫైబరు శరీరానికి అధిక బరువును తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. మరి జీర్ణక్రియ మెరుగుపడుతుంది, శరీరంలో నిల్వ ఉన్నటువంటి కొవ్వుని కరిగిస్తున్న అందులో సహాయపడుతుంది. అందుకే పల్లీలను పొట్టుతో తినాలండి. మరి డాక్టర్లు కూడా అదే చెప్తున్నారు.
సో ప్రతిరోజు ఒక గుప్పెడు పల్లీలు పొట్టుతో సహా తింటే చాలా ఆరోగ్యం. మరి ఆరోగ్యంలో వచ్చే మార్పులు కూడా చాలా ఉంటాయని చెప్పి పరిశోధకులు తేలుస్తున్నారు. మరి నేను చిన్నప్పుడు చూశానండి, తాతగారు ఉండేవారు అన్నమాట. అంటే మా తాతగారికి పింతల్లి కొడుకులు అట్లా అంటారు కదా, ఆయన కూడా తాతగారే అంటాం కదా మనం. అప్పుడు ఆయన సరే వైఫ్ లేరు, మా కూతురు ఉండేవారు. కూతురు వేరే విశ్వనాథ సత్యనారాయణ గారి దగ్గర అట్లా ఉండేవారు అనమాట. కవి గారు ఉండేవారు కదా అట్లా. ఈయన వస్తూ పోతూ ఉండేవారు మా ఇంటికి కూడాను. ఆయన వంట చేసుకునేవారు కాదు. సరే సత్యనారాయణ గారింట్లో అప్పుడప్పుడు తింటూ ఉండేవారు, కూతురు ఉంటుంది అక్కడ కనుక. రోజు పల్లీలో ఉండేవి ఆయన దగ్గర, రోజు గుప్పెడు పైనే బాగానే తింటూ ఉండేవాడు ఆయన. అదే ఆయనకి ఆరోగ్యం అయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, తినేసేయండి. అయితే ఉట్టి పల్లీలు తినటం కన్నా కూడా, అంటే చాలామంది నానబెట్టుకుని తింటారు, అది మంచిదని అంటారు. సో ఆ తర్వాత వేయించినవే తినాలి. మరి ఉట్టిగా తినే కన్నా మనం స్వీట్ లాగా అట్లా చేసుకుంటే బాగుంటుంది కదా. అందుకే నేను ఏం చేశాను తెలుసా, పల్లీలు మినుములు పొట్టుతోనే అనమాట, పొట్టుతోనే వేయించి, అంటే మినుములు అంటే గుళ్ళే చేశాను, పొట్టు లేనిదే. ఈ పల్లీలు మాత్రం పొట్టువే, విడివిడిగా వేయించుకుని పెట్టుకున్నాను. రెండు మిక్సీ వేసి బెల్లం తగినంత బెల్లం కలిపి ఇట్లా సున్నుండలు చేస్తాం కదా మనం, అట్లా చేశాను అనమాట. సో శనగ వేరుశనగలు మినుములు కలిపి చేసినటువంటి సున్ని ఉండలు, అది వేరుశనగ మినప సున్ని ఉండలు ఎంత బాగున్నాయి తెలుసా. కొద్దిగా కొంచెం నెయ్యి వేసుకుంటే చాలు, మనం ఉండలు కట్టేటప్పుడు వేయించేసేసుకుని నెయ్యి కూడా వేడిది కరిగించుకుని పోసుకున్నాం అనుకోండి, అది మిక్సీ వేసేసుకోవాలి. వేయించుకున్న తర్వాత పొడి పొడిగా వేయిస్తాం కదా, రెండు కలిపి అట్లా మిక్స్ చేసుకుని, అది విడివిడిగా కూడా వేసి కలిపేసుకోవచ్చు. అది పొట్టుతో సహా చూసారా కొంచెం రెడ్ షేడ్గా ఉంది, ఎందుకనంటే పొట్టుతోనే వేయించి పొట్టు తీయకుండా అలా మిక్సీ వేసేసాను. అయినాక వేడి నెయ్యి వేసి ఇలా ఉండలు కట్టేశాను. మరి బాగుంది కదా. మరి మీరు కూడా మరి ఆరోగ్యంగా ఉండాలంటే మరి ఇలాంటివి తింటూ ఉండండి. సున్నుండలే ఆరోగ్యానికి మంచిది అంటారు కదా, మరి పొట్టుతో పల్లీలు అంటే ఇంకా మంచిది. సో ఈ మాట మినపప్పు కూడా పొట్టుతో ఉంచి చేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిదని చెప్తున్నారు కనుక అలా మనం చేసేసుకుందాం. మరి అలాగే పల్లీతో పట్టీలు చేసుకుంటాం మనం. పట్టీ అంటే అదే బిళ్ళలు బిళ్ళలుగా చేసుకుంటాం కదా పాకం బట్టి, అట్లా సాధ్యమైనంత వరకు అలాగే వేయించుకుని తింటాము. వేయించుకుని అట్లాగే కొంచెం కరివేపాకు, లైట్గా ఉప్పు కారం వేసుకుని తింటూ ఉంటాం కదా, మిక్చర్లో కలుపుతూ ఉంటాము. అటుకులు కూడా చాలా మంచివి. అంటే నూనెలో వేయించే కన్నా విడిగా ఉట్టిగా వేయించుకుని అటుకులైనా కానీ పల్లీలు కానీ అలా మిక్చర్ లాగా కలుపుకుంటే ఆరోగ్యానికి మంచిది. నూనె ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. నూనె ఆరోగ్యానికి కొంచెం పర్వాలేదు మాకు పడుతుంది అనుకోండి, ఒక్క రవ్వ వేసి వేయకుండా నూనె వేసిపోయి అట్లాగైనా ఇది చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు మరి ఇలా ఈ పిండి వంట అనమాట మనకి స్వీటు. మరి బాగుంది కదా, ఆరోగ్యానికి మంచిది కదా, మరి అందరూ తయారు చేసుకుంటారని చెప్పే ఉద్దేశంతో నేను వీడియో చేశాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి కొత్తగా నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నారనుకోండి ఎవరన్నా, వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం ఒక్కసారి మర్చిపోకండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి. తెలియక చాలామంది నొక్కేస్తూ ఉంటారు, మళ్ళీ చూసినప్పుడల్లా నొక్కుతూ ఉంటారు. నేను గమనించాను ఒకళ్ళిద్దరిని అట్లా. అయితే రిలేటివ్స్లో కనుక చెప్తాం, మళ్ళీ అందరికీ వచ్చి చెప్పలేం కదా, అందుకని మాటి మాటికి టచ్ చేయక్కర్లేదు. ఒకసారి సబ్స్క్రైబ్ చేశారంటే మీది అక్కడ సబ్స్క్రైబ్డ్ అనే ఉంటుంది కదా, సో అలా వీడియో తీసేసి వీడియో చూసుకుని అలా పక్కన పెట్టుకోవటం అంతే. అంతేగాని దాన్ని సబ్స్క్రైబ్ చేస్తే పోతుంది, నెంబర్ తగ్గిపోతుంది అన్నమాట నాకు. మరి నాకు సపోర్ట్ ఇవ్వాలి కదా, టైం కూడా పెరగాలి. మరి అలాంటిది సబ్స్క్రైబర్లే సబ్స్క్రిప్షన్ అయిపోతే బాగోదు కదా. మరి ఇలాగ మీ సపోర్ట్ ఉంటూనే ఉంటుంది అనుకుంటున్నాను, ఇస్తూనే ఉండండి సపోర్టు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా వీడియోలను చివరిదాకా చూస్తూ ఉండండి. మరి చెప్పాను కదా ఇందాక, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి, ఒక్కసారి చేసుకోండి చాలు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందామా మరి? మీ కుసుమ అమ్మ videos, Kusuma Kumari J at Kusuma 997. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందాం మరి, చూస్తున్నానండి అమ్మ videos, Kusuma Kumari J at Kusuma 997.